Manchu Manoj గారికి మన ప్రజల సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను మిత్రులారా. అలాగే పెద్దవాళ్ళు కన్నతల్లి దగ్గర వలపాచం, భూతల్లి దగ్గర వలపాచం ఎప్పుడో తాతల కాలంలో అన్న మాట ఇప్పుడు ఈరోజు నిజం అనిపిస్తుంది. మరి Manchu Manoj గారి తల్లి మరి కొడుకు మీద ఏ మాత్రం కూడా మరి దయ జాలి లేకుండా మరి అందరూ కలిసి కుటుంబ సభ్యులందరూ కలిసి మనోజ్ గారిని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కూడా కరెక్ట్ కాదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను మిత్రులారా. మరి వెంటనే Manchu Manoj గారికి 1000 ఏళ్ళున్నా ఏరు తప్పదు, 100 ఏళ్ళున్నా సావు తప్పదని ఏదో పెద్దవాళ్ళు చెప్తుంటారు మిత్రులారా. అలాగే ఎవరి వాళ్ళు పంచుకొని ఎవరి వాళ్ళు చూసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే మన Manchu Mohan Babu గారు కూడా మరి ఆయనకున్న శంషాబాద్లో ఉన్న మరి jalpally 6 ఎకరాల గెస్ట్ హౌసు మన పోలీసు సార్లు కానీ మన మిలిటరీ మిత్రులకు కానీ ఖచ్చితంగా అది అందజేయాలని నేను కోరుకుంటున్నాను. అది అన్యాయంగా కబ్జా చేసింది మిత్రులారా. మన సినీ నటి Soundarya గారిని అన్యాయంగా హత్య చేయించి అకృతంగా అనుభవిస్తున్న ఒక ఆస్తిని కూడా వెంబటే గవర్నమెంట్కి స్వాధీనం చేయాలని, లేదంటే అనాథ పిల్లలకి అనాథాశ్రమాలకి అప్పచెప్పాలని నేను కోరుకుంటున్నాను. మన తెలంగాణ రాష్ట్రంలో నేను ఈ దీక్ష చేపట్టి 410వ రోజు మిత్రులారా. ఈ దీక్షలో కల్లా కారణం నేను మోనోపోస్ట్లో పెట్టాను, ఒకసారి చూడగలరు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకు ప్రతి మహిళలకు కూడా 2500 ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మరి మలిదశ ఉద్యమకారులకు కూడా ఖచ్చితంగా న్యాయం చేయాలని, అందులో ఇంకా చాలా ఉన్నాయి మిత్రులారా. మీరు ఒకసారి చూసి మరి ఖచ్చితంగా నేను చెప్పిన మాటలు మీరు ఆలోచించి తెలంగాణ రాష్ట్రంలో న్యాయం జరిగేటట్టుగా మీరు ఆలోచిస్తారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మన ఈ గవర్నమెంట్ మీద, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ మీద నేను ప్రత్యేకంగా ఈ నిరాహార దీక్ష మహాత్మా గాంధీ గారి వేషధారణతో అన్నం తినకుండా నేను ఓన్లీ ఆకులే తింటున్నాను మిత్రులారా. మీరు ఒకసారి గమనించగలరని నేను కోరుకుంటున్నాను. 410వ రోజు ఈ రోజు దీక్ష కార్యక్రమం మిత్రులారా. నేను ఓన్లీ ఆకులే తింటున్నాను మిత్రులారా, ఒకసారి చూడండి.